ఈయన అంత బాగా సుంకర్లతో పాపులతో కలిసి భోజనం చేస్తున్నాడేంటి? ఈయన ఇలా కలవకూడదు కదా, పాపులను ముట్టుకోకూడదు కదా. సుంకర్లు అంటే వాళ్ళు యేసయ్య ఏంది ఇలా కలిసి భోజనం చేస్తున్నాడు, మనం అసలు పరిచర్యలు వాళ్ళని ముట్టుకోం కదా, వాళ్ళ నీళ్లు మనం త్రాగం కదా అన్నాడు అని ఇక్కడ శాస్త్రులు పరిసయ్యులు అనుకుంటున్నారు. యేసయ్య అంటున్నాడు, ఏమంటున్నాడు? రోగము గల వారికే వైద్యుడు అవసరము కానీ రోగము లేని వారికి వైద్యుడు అవసరం లేదు. పాపులను రక్షించడము కోసమే, పాపముల నుండి విడిపించడము కోసమే ఈ లోకములోనికి నేను వచ్చాను అన్నాడు. హల్లెలూయా. ఎవరు చెప్పారు ఈ మాట? యేసయ్య చెప్పాడు. యేసయ్య పుట్టిన తర్వాత నుంచి పెరిగి మరలా పరలోకం చేరేంత వరకు, ఆరోహణం అయ్యేంత వరకు కూడా ఎవరి మధ్యలో ఉన్నాడు? మాకెవరికి తెలియదు అన్నట్టున్నారే. శిష్యులే ఉన్నారా? చుట్టూ ఎవరు లేరా? అందరితో కలిసి ఉన్నాడు యేసయ్య. ఎలా ఉన్నాడు? అందరితో కలిసి ఉన్నాడు. పాపులతో ఉన్నాడు. అర్థమవుతుందా? పాపాత్ములు అంటే పాపం చేసేవారితో ఉన్నాడు. కానీ యేసయ్యని 3 హైకోర్టులు తిప్పినా కానీ ఆయనలో ఏ పాపం ఉందని కనుక్కోలేకుండా పోయారు. ఎందుకని? ఆయన అందరితో సంచరించి అందరితో ప్రేమగా ఉన్న ఏ పాపము కూడా తనలోనికి రాలా. ఎందుకని? ఆయన అంటే దేవుని కుమారుడు, ఆయన దైవ స్వరూపి కాబట్టి ఆయనకు పాప ఆలోచన రాలే, పాపం రాలే అని చెప్తారు కొంతమంది. అది తప్పు. అర్థమవుతుందా? ఆయన దైవ కుమారుడే, కానీ ఆయన ఏం చెప్పాడు? నన్ను పోలి మీరు నడుచుకోండి, నేను ఎలా ఈ లోకంలో జీవించానో, ఎలా సంచరిస్తున్నది అంత మిళితమై ఉన్నది ఈ లోకంలో. పడాలి. అది దేవుని యొక్క ఎందుకంటే తెలుసా, ఆయన అన్నాడు గనక మనము కూడా పరిశుద్ధులు అంటున్నాడు. సుంకం మెట్టు దగ్గర కూర్చున్నాడంట మత్తయి. ఆయన కాడికి వెళ్ళి నన్ను వెంబడించు అని వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనానికి వెళ్ళినప్పుడు ఈ పరిశుద్ధ శాస్త్రులు ఏం చేస్తారో తెలుసా? స్నానం చేయండి భోజనం చేయరు. ఏం చేయరు? స్నానం చేయండి భోజనం చేయరు. అర్థమవుతుందా మీకు? చేతులు కడుక్కోకుండా భోజనం చేయరు. దేవుడు ఏమన్నారు? మీరు సున్న మితాలు అసూయలు అంతా మీలో ఉంది. సమాధిలో మురుగుడు ఉంటది. అవునా? ఉంటదా ఉంటదా? పైన ఏంది పాలిస్ బండ్లేసి కడతారు, కింద ఏముంటది సమాధిలో చెప్పండి? మురిగిపోయిన దేహం, కుళ్ళు పట్టిన దేహము, ఎముకలుంటాయి. అర్థమవుతుందా? పైకి ఎలా ఉంటది? చక్కగా పాలిస్ బండ్లేసి భలే నీట్గా అందంగా ఉంటది. బతికున్నప్పుడు బువ్వ వేయడు అయ్యకి, కానీ చచ్చిపోయినాక పాలు రాసి జయం. అర్థమవుతుందా? అయితే దేవుడు అంటున్నారు, మీరు సున్నం కొట్టిన సమాధిలో నేను నా శిష్యులతో భోజనం చేస్తున్నారని మీరెందుకు కలతపడుతున్నారు? దేవుడు ఏమంటున్నాడు తెలుసా? రోగులకే వైద్యుడు అవసరము, రోగం లేని వారికి వైద్యుడు అవసరం లేదు అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే ప్రభు ఏమంటున్నాడంటే, రోగులకే వైద్యుడు అవసరము. లోకములో అందరితో మీరు కలిసున్నా మీరు సపరేట్ ఉండాలి. సపరేట్ ఉండాలంటే వేరే సపరేట్గా మనకు బస్సు ఉంటుందా చెప్పండి? వేరే సపరేట్గా మనకు పని ఉంటుందా? ఉండదు. అందరితో కలిసున్న వారి క్రియల్లో మన కలుసుకొని ఉండకూడదు. అలా ఉంటే నువ్వు తప్పించబడలేవు, అలా ఉంటే నువ్వు నిత్యరాజ్యము చేరలేవు, అలా ఉంటే మరి నువ్వు పరిశుద్ధురాలిగా పరిశుద్ధునిగా తీర్చబడలేవు, నీ తీర్పులోనికి రావు. ఎందుకని? దేవుడు అందరితో కలిసున్న పరిశుద్ధునిగా ఆయన జీవించాడు. అందుకే నన్ను పోలి ఆయన మీరు నడుచుకోమని అంటున్నాడు. దానికి ఎలా ఉండాలో ఒక మాట చెప్తున్నాడు. మత్తయి సువార్త 10వ అధ్యాయం 16వ వచనంలో అంటాడు, శిష్యులతో అంటాడయ్యా, మిమ్మల్ని తోడేళ్ల మధ్యలోకి గొర్రెల్ని పంపించినట్లుగా పంపుతున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి. ఏం చెప్తున్నాడు? ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెల్ని పంపినట్టు ఎవరిని? శిష్యుల్ని పంపుతున్నాడు. 12 మంది శిష్యుల్ని అభిషేకించి అధికారం ఇచ్చి దయ్యములపైన, రోగములపైన, శరీర వ్యాధులపైన ఏం చేశాడైనా చేతులు పెట్టి ప్రార్థన చేసి, మీరు వెళ్ళి సువార్తను, దేవుని వాక్యమును ప్రకటించండి, రాకడ సమీపమైతుంది, అనేకులు రోగుల కొరకు ప్రార్థన చేయండి, దయ్యాల కొరకు ప్రార్థన చేయండి, అవి వదిలిపోతాయి, దేవుని రాజ్యాన్ని ప్రకటించమని తన 12 మంది శిష్యుల మీద చేతులుంచి దేవుడు పంపిస్తున్నాడు. అప్పుడు చెప్తున్నాడు, ఇదిగో తొడేళ్ల లాంటి మనుషులు ఉంటారు, వారి మధ్యకు మిమ్మల్ని నేను పంపుచున్నాను. ఏమంటున్నాడు తెలుసా? మీరు పాముల వలె వివేకులయ్యుండి పావురం వలె నిష్కపటులై ఉండుడి చాలు. పాములు ఎలా ఉంటాయి చెప్పండి? చాలా తెలివిగా ఉంటాయి. కర్ర తెచ్చే కల్లా ఉండ వచ్చిన దానికి అలాగుంటే సస్తుంది. అది ఏం చేస్తాయి? కర్ర దొబలాడుకునే కల్లనే పాము పారిపోద్ది. అలాగనే ప్రేమగా ఉంటుంది. దాన్ని చూసినప్పుడు చాలా సంతోషం అయిద్ది కదా. అది నిష్కలంకం లేదంట. అంటే పావురం అంట ఒక్క పక్షితో జత కడితే మళ్ళీ ఇంకో దాంతో జత కట్ట చచ్చిపోయేంత వరకు ఒక్కటే ఉంటుందంట. దాని ప్రేమ అది అంత విలువగా, అది ఎంతో ప్రేమ కలిగి.
మనం ఎలా ఉండాలని చెప్తున్నాడు దేవుడు. నెంబర్ 1 పాయింట్ ఏందో తెలుసా? పాముల వలె తెలివి కలిగి, వివేకము కలిగి, జ్ఞానము కలిగి మనం ఉండాలి. మనం మాట్లాడే ప్రతి మాట కూడా జ్ఞానముగా ఉండాలి. అర్థమవుతుందా? పావురం వలె ప్రేమ కలిగి ఉండాలి. కపట మనస్సు మనలో ఉండకూడదు. నిష్కపటమైన అంటే కపటము లేని మనస్సు మనలో ఉండాలి. దేవుడు కోరుకుంటున్నాడు. ఎక్కడుంటే ఈ లోకంలో ఉన్నప్పుడే. అర్థమవుతుందా? మనతో అందరు కలిసి ఉంటారు, అంతా కలిసి ఉంటాము. కానీ మన ప్రేమ ఎక్కువగా ఉండాలి, మన జ్ఞానం ఎక్కువగా ఉండాలి. కొంతమంది అంటారు, మీకేమైనా అభ్యంతరమా? 10 మంది నడిచిందే బాట అంటారు. అందరు ఎక్కడ పడతారు? గుడ్డోడి గుడ్డోడి దారి చూపిస్తే ఎక్కడ పడతాడు? అవునా కదా? కొంతమంది గుడ్డోళ్ళు నడిచిపోతారు దాంట్లో. ఇదే బాటరా నాయన, 10 మంది పోయినప్పుడు నీకు పోతాడు, తర్వాత పోయేవాడని పోతారు, 10 మంది కూడా ఆ గుంతలోనే పడిపోతారు. కానీ నేను అది ఒప్పుకోను. అది నా అభిప్రాయం, మీ అభిప్రాయం నాకు తెలియదు. అర్థమవుతుందా? దేవుణ్ణి బట్టి నడిచిన మార్గమే వెలుగు మార్గం. దేవుడు అందుకే అంటున్నాడు, గుడ్డోడు గుడ్డోనికి దారి చూపలేడు. అందుకే మనము గుడ్డిగా పక్కన మన పలకరింపు అలా ఉంటది. ఇట్లా పరిపూర్ణంగా దేవునిలో సమర్పణ కలిగి అలా ఉంటున్నారు. అయితే అయినా ఆమె అనుకుంది, భావం మెత్తని హృదయం ఉంటది, ఏమో ఇంకో బస్సు ఎక్కొచ్చులే. అర్థమైందా? మీరందరూ అలాగే ఉన్నారా? నాకు కొంచెం డౌట్, అందుకే అడుగుతున్నా. ఏ జరుగు జరుగా, ఇది నేనేసా అనే వాళ్ళు ఉన్నారు కదా. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు ఎలా ఉన్నావో దేవుడు నీతోనే మాట్లాడుతున్నావు. నీ కొరకు ప్రాణం పెట్టాడు ఆయన, విలువైన రక్తము కార్చి కొన్నాడు. ఎందుకు? తన స్వరూపంలో తన సొగసుతో నిన్ను ఏర్పాటు చేశాడు. ఎందుకు? నిన్ను కొన్నాడు కాబట్టి ఆయనలా నువ్వు జీవించాలనుకుంటున్నాడు. హల్లెలూయా! ఆయనలా నువ్వు ప్రవర్తించాలనుకుంటున్నాడు. ఆయనలా నువ్వు పరిశుద్ధులుగా ఉండాలనుకుంటున్నాడు. అర్థమవుతుందా? ఏమనుకుంటున్నాడు? ఆయనలా నువ్వు పరిశుద్ధంగా జీవించాలనుకుంటున్నాడు. అందుకే ప్రభు అంటున్నాడు, ఎలా ఉన్నావు అన్నాడు? పాముల వలె తెలివి కలిగి పావురం వలె. రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. తెలివిగా మాట్లాడాలి, ప్రేమను కలిగి ఉండాలి. ఏముండాలి?
ప్రేమ కలిగి ఉండాలి. ప్రేమ లేకపోతే నేను వ్యర్థుడనే అంటున్నాడు. ఏమంటున్నాడు? కొరింథీ పత్రికలో ఒక మాట అంటది, ఎన్ని చేసినా గాని ప్రేమ లేకపోతే మ్రోగడి కంచు, గనగనలాడు తాళము నయ్యున్నాను అంటున్నాడు. ఎందుకంట? ప్రేమ లేకపోతే ఎన్ని విషయాలు చెప్పినా ప్రేమ లేకపోతే వ్యర్థము, అంతా వ్యర్థమని అక్కడ భక్తుడు రాస్తున్నాడు. అంటే ప్రేమ కలిగి మనం ఉండాలి. ప్రేమ లేకపోతే మనం మృతులమే. అర్థమవుతుందా? ఇక్కడంటే ఒకటి ఏమైంది తల్ల? ఒకటేంటంట, పాముల వలె వివేకము కలిగి, రెండవది నిష్కపటం, అంటే ప్రేమించే మనస్సు కలిగి మనం ఉండాలి. అంటే పావురంలా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా లేకపోతే చిక్కులో పడతాము. ఏసైని కూడా ఒక్కొక్కసారి కొట్టడానికి సిద్ధపడ్డారు. ఏసై మేము పంపిస్తున్నాడంటే అటువంటి స్వభావము కలిగిన వారు ఉంటారంట. వాళ్ళు ఏం చేస్తారు? కొట్టడానికైనా. కొంతమంది మాట్లాడుతూనే స్పీడ్ స్పీడ్గా వడివడిగా వచ్చి చెంప మీద కొడతారు. వాటినన్ని మనం ఏం చేయాలి? తప్పించుకోవాలి. ఇంకొన్ని విషయాలు దేవుడు ఏం చెప్పాడంటే, పందులు ఎదుట ముత్యాలు పోయకూడదు. అంటే దానికి అర్థమైంది తెలుసా? దేవుని వాక్యం వారి ముందల మాట్లాడకూడదు. ఎందుకు? వారు పాపాత్ములు ఏంటి వాక్యాన్ని ఒప్పుకోరు, దేవుణ్ణి వాళ్ళు నమ్మరు. దేవుని మాటలు వారి ముందు చెప్తే కత్తితో పొడిచినట్టు ఉంటది. ఏమైతుంది? కత్తితో పొడిచినట్లుగా ఉంటుంది. అందుకే వారికి కష్టం అనిపించి ఏం చేయలేక చెప్పిన మన మీద తిరగబడటానికి ప్రయత్నం చేస్తారు. అందుకే వారి ముందు మనము ముత్యాలు పోయకూడదు. అందుకే ఈ రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి తెలివి కలిగి ఉండాలి, రెండవది ప్రేమ కలిగి మనము జీవించాలి. హల్లెలూయా. మత్తయి సువార్త 13వ అధ్యాయం 29వ వచనములో ఇక్కడ గురుగులు గోధుమలు కలిసి మొలుస్తాయి. అంటే మనం పత్తిత్తనాలు వేసామనుకో, పత్తిత్తనాలు ఎమ్మటి గడ్డి మొలిచినప్పుడు మనము చిన్న మొక్కలప్పుడు అవి మొలవంగానే గడ్డి మొక్కలు పీకితే ఏమైద్ది? పత్తి మొక్కలు కూడా చచ్చిపోతాయి పీకితే కదా. అయితే ఒకటి ఉంది, ఒక రోజుంది, దాన్ని దీన్ని సపరేట్ చేసే రోజుంది. అప్పుడు దానికి ప్రతిఫలం అది అనుభవిస్తుంది. దానికి అర్థమైందో తెలుసా? మనం ఇంత భక్తి చేసినా అసలు భక్తి చేయకుండా పాపంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, దొంగతనాలు చేసే వాళ్ళు ఉన్నారు, వ్యభిచారాలు చేసేవారు ఉన్నారు, అబద్ధాలు ఆడేవారు ఉన్నారు, అనేక కార్యాల్లో పాలు పొందేవారు ఉన్నారు. కానీ నా జీవితం వాళ్ళ జీవితం ఒక్కలాగానే ఉంది కదా.
అని అనుకుంటారు. అర్థమవుతుందా? నా జీవితము వాళ్ళ జీవితము ఒకేలాగుందిగా, ఏం మార్పు ఉంది అనుకుంటారు కదా. అలా అనుకున్న వారి కోసమే దేమవుతుందా, ఒక్క మంచం మీద పడుకొని ఉన్నా కానీ ఒక ఆమె ఏమో ఎత్తబడుద్ది, ఒక ఆమె ఏమో విడవబడుద్ది. భర్త రక్షించబడి నమ్మకముగా జీవిస్తే భర్త ఎత్తబడతాడు, భార్య విడవబడుద్ది. ఇద్దరు తిరగలి విసురుతున్నా గానీ రక్షించబడినామా, నమ్మకముగా జీవించామా, మంచి ప్రవర్తన కలిగినామా, ప్రేమ కలిగినామా, తెలివి కలిగినామా, దేవుణ్ణి కలిగినామా, రక్షణ పొందినామా మాత్రమే ఎత్తబడుద్ది. లేకపోతే ఏం జరిగింది అక్కడ? ఏమి లేకుండా మామూలుగా నార్మల్గా తింటున్నాం, పని చేసుకుంటాం, కడుపు కోసమే. కొంతమంది తమ కడుపే వారికి దేవుడు. ఎవరికంట? నమ్మని వారికి. తమ కడుపే వారి కడుపే వారి దేవుడని వాక్యములో రాయబడింది. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఒక దినముంది, ఆ దినమును వేరుపరచవలసి వస్తుంది. అందుకని వాటిని రెండిటిని కలిసి బ్రతకనివ్వు అన్నాడు దేవుడు. హల్లెలూయా. ఏమంటున్నాడంటే వారు రెండిటిని కలిసి బ్రతకనిమో, నీకు రక్షణ లేకపోతే తక్షణమే రక్షణ పొందాలి. ఏ దినమో, ఏ గడియో, ఏ క్షణమో మనకు తెలియదు. ప్రభు రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఏ క్షణమునైనా వెళ్ళిపోవచ్చు రెప్పపాటున. అప్పుడు నీ స్థితి ఏంటి? ప్రతి జీవితానికి గ్యారంటీ ఉంది, మన జీవితానికి గ్యారంటీ లేదు. ప్రతి వస్తువుకి గ్యారంటీ ఉంది. సారీ, జీవితానికి కాదు, వస్తువుకి గ్యారంటీ ఉంది. ఫ్యాన్ కొన్నా, లైట్ కొన్నా, ఏది కొన్నా కానీ దానికి గ్యారంటీ. వయసు సంబంధం లేదు, చిన్న పెద్ద ఏది సంబంధం లేదు, చావుకు ఏది. అయితే ఇక్కడ చెప్తున్నాడు 17:13, 17:34, 35లో వారికి ఒక టైం వస్తుందంట. లూకా సువార్త చదవండి, 17:34, 35. వారికి ఒక టైం వస్తుందంట. ఆ టైంలో మంచి చెడులు వేరు వేరుగా ఆ రాత్రి ఇద్దరు ఒక్క మంచంలో, ఒకరేమో కొనిపోబడుదురు, ఒకరు ఇడిచిపెడతబడతారు. ఇద్దరు స్త్రీలు తిరగలి విసురుతుండగా ఒకరేమో కొనిపోబడతారు, ఒకరు ఇడిచిపెట్టబడతారు. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మీ బంధువే, మీ స్నేహితుడే, మీ ఇంట్లో వాళ్ళే, మీ అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు, లేకపోతే మీ బంధువు కావచ్చు, మీతో కలిసి తింటున్నాడు, కలిసి ఉంటున్నాడు. అర్థమవుతుందా? మీ అన్నిటి విషయాల్లో పాలు పొందుతున్నాడు, మీతో కలిసి అంత సంతోషంగా ఉన్నాడు అనుకో, మీ ఇంట్లో వాడే. కానీ అతనికి ఒక జాబ్ ఉంది. ఏముంది? అతనికి ఒక జాబ్ ఉంది. అదే జాబ్ అంటే పోలీస్ జాబ్ ఉంది.
ఎంత తిన్నా ఎంత కలిసున్నా ఏది జరిగినా పై ఆఫీసర్ వస్తుందంటే డ్రెస్ వేసుకుని ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి? నా ప్రశ్న మీకే, రక్షణ పొందని వాళ్ళ వరకే ఈ ప్రశ్న. చెప్పండి. ఏ మా బామ్మర్దే అని చెప్పుకున్నంత మాత్రం నువ్వు పోలీసు కావు కదా. పోనీ ఆయనకిచ్చి నిలువ నీకు ఇస్తారా? ఆయన పోగానే పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే ఎమ్మట ఏం చేస్తారు కదా? ఆహ్వానం ఉంటుంది. వెళ్ళి పోయి చక్కగా కుర్చీలో కూర్చుంటా, నీకుంటుందా? రక్షణ పొందని నీ పని ఒక అధికారం ఉంది. అంటే నువ్వు దేవుని కుమారుడు అనే కుమార్తె అనే అధికారం నువ్వు సంపాదించుకోవాలి. ఎక్కడా? భూలోకంలో నువ్వు, ఎక్కడా? ఈ లోకంలో నువ్వు బ్రతుకు జనము. మీరు ఆయన ఎరుగుదు అనే మాటలు. ఆయన నమ్మిన వారి కోసం ఏమని ప్రార్థన కాపాడమని నేను లో ఉన్నారు. ఇది దేవుని సంబంధులకు వర్తించే మాట అని మీకు మీరు ఏర్పాటై జీవించినప్పుడు, అంటే అందరితో కలిసి ఉంటాము కదా, మరి సపరేట్ అయ్యేది ఎలా? వారి క్రియలకు మీ క్రియలు తేడాగా ఉండాలి. అలా మీరు జీవించినప్పుడు అంటున్నాడు, ఇక్కడ అంటున్నాడు, నేను లోక సంబంధిని కానట్టు వారు కూడా లోక సంబంధి కాదయ్యా, వారిని దుష్టు నుంచి విడిపించు. హల్లెలూయా. నువ్వు ప్రత్యేకించబడి దేవుని సన్నిధిలో నువ్వు జీవిస్తే దేవుని కోసం ప్రార్థన చేస్తున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు. ఎవరి కోసమో? ప్రత్యేక లోకంలో ఉన్న పాపులందరి కోసము ప్రార్థన చేశాడు. ఎప్పుడు చేశాడు? గెత్సెమనే వనములో తన రక్తమంతా, తన దేహమంతా ఏమైపోయిందంట? చెమట బట్టి, చెమట ఏమైందంట? రక్తమయ్యేంతగా ప్రార్థన చేశాడు. కానీ ఆరోహణమయ్యే ముందు కూడా ఏం చేస్తున్నాడు? తండ్రి, వీరు నా యందు నీ యందు నిలిచినట్లు, నీ యందు నేను నిలిచినట్లు నా యందు దుష్టు నుంచి విడిపించు. వీళ్ళు లోక సంబంధులు కారయ్యా, నీ సంబంధులుగా వీరు జీవిస్తున్నారని దేవుడు ఇక్కడ మన కోసం విజ్ఞాపన చేసినట్టుగా వ్రాయబడింది. నువ్వు ఎలా జీవిస్తున్నావో, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఆయన కళ్ళు కలిగిన దేవుడు, ఆయన చూసే దేవుడు, వినే దేవుడయి ఉన్నాడు. అందుకే ఈ లోకంలో